అండి. మొదటిసారిగా MY HUB channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు TGPSC మనకు వన్ వన్ అవర్ బ్యాకే రిజల్ట్ విడుదల చేసింది కదా. సో ఈ రిజల్ట్ బట్టి మన మా యొక్క అభ్యర్థుల యొక్క మార్క్స్ని బట్టి, అదేవిధంగా మా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళ మార్క్స్ బట్టి ఒక కట్ ఆఫ్ ఇంత ఉండబోతుందనేసి నా వ్యక్తిగత అంచనా మాత్రమే అండి. సో ఇంతే ఉంటుందనేసి ఏం లేదు. సో నా అభిప్రాయం మాత్రమే ఇది. సో నేనేమనుకుంటున్నా అంటే కట్ ఆఫ్ అనేది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్య ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఎందుకంటే దాదాపుగా మనకు నైన్ హండ్రెడ్ మార్క్స్ కదా. ఈ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ మార్క్స్లో ఎక్కువగా పర్సంటేజ్ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారము అభ్యర్థుల్లో ఎక్కువ మార్క్స్ బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ చేయడం జరుగుతుందన్నమాట. సో సర్వే తర్వాత సర్వే సర్వే రిపోర్ట్ బట్టి తర్వాత చూద్దాం సార్. సో ఇప్పుడున్న సమాచారం ప్రకారం నా అంచనా ప్రకారం ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మిగతా అభ్యర్థులకు ఎవరైతే కొంతమంది టాపర్స్ ఉన్నారు సార్, కొంతమంది ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు, అంటే కొంతమంది ఒకటి ఇద్దరు ఉన్నారు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అనేసి, కొంతమంది ఫైవ్ సిక్స్టీలు ఇలాంటి కొంతమంది ఉన్నారులే. కానీ అది టాప్ స్కోర్గానే తీసుకుంటాం. కట్ ఆఫ్ అనేది అంత ఉండదు. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది ఒకళ్ళు ఇద్దరు వచ్చిన మా మార్క్స్ బట్టి తీసుకోమండి. సో ఎక్కువ పర్సంటేజ్ వచ్చినటువంటి కేటగిరీస్ ప్లస్ వాళ్ళ యొక్క కేటగిరీస్లో ఉన్నటువంటి ఆ పోస్టుల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ బట్టి ఎంత కట్ అవుతుంది అనేసి దాన్ని బట్టి ఉంటుందన్నమాట. చాలా ప్రభావాలు ఉంటాయి కట్ ఆఫ్కి. సో ఒకటి స్పెషల్ పోస్టులకైనా సరే కొన్ని హైట్ సంబంధించినటువంటి డిఎస్పి అలాంటి కొన్ని నెక్స్ట్ ఏజ్ ఫ్యాక్టర్ను బట్టి, సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. సో దాన్ని బట్టి కట్ ఆఫ్ మనకు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్య ఉండే అవకాశం ఎక్కువ ఉన్నటువంటి కనబడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. సో ఇంకా రిజల్ట్ వన్ అవర్ బ్యాకే విడుదల చేశారు కాబట్టి సో చాలామంది కామెంట్లు చెప్తున్నారు సార్, సో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది సార్ అనేసి. సో కట్ ఆఫ్ అనేది ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్య ఎక్కువ ఉండే ఇక్కడే ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే five hundred and five fifty అలా వస్తున్నారో సో గుడ్ స్కోర్ అండి, ఖచ్చితంగా మీకు సర్వీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మాత్రం కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉందనేసి నా వ్యక్తిగత అంచనాలు మాత్రమే. ఒకవేళ మీ మార్క్స్ ఎన్ని వచ్చినాయో ఒకసారి కూడా మీ యొక్క ఈ యొక్క కామెంట్లో తెలియపరచండి. దాన్ని బట్టి మనము ఒక సర్వే సర్వే కండక్ట్ చేసి మార్క్స్ ఎన్ని వచ్చినాయో తెలుసుకుందాం. సో అదేవిధంగా మనకు TGPSC అఫీషియల్గా ఒక టెన్ డేస్ తర్వాత ఏదైతే రీకౌంటింగ్ ప్రాసెస్ ఉన్నదో ఆ రీకౌంటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేయడం జరుగుతుంది. సో దాన్ని బట్టి తర్వాత మీ యొక్క కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా విడుదల చేస్తుంది. కాబట్టి సో ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ డేస్లో అది తెలిసిపోతుంది. సో మీకు ఎవరైనా మార్క్స్ తక్కువ వచ్చినాయి రీకౌంటింగ్ వెళ్ళాలనుకుంటే వెళ్ళండి సార్. సో మనకు ఒక పేపర్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. రివాల్యుయేషన్ అనేది చేయరు, కానీ రికౌంటింగ్ మాత్రమే చేస్తారు, గుర్తుపెట్టుకోండి. సో ఇదే ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇంత ఉంటుందనేసి నా వ్యక్తిగత అంచనా. ఇదే మాత్రం తీసుకోవద్దు, ఫైనల్ డెసిషన్ ఇది కాదు, TGPSC వేరే డెసిషన్ కండక్ట్ చేస్తుంది. Thank you friends, thank you one and all.